మేము నీళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాం ఇప్పుడు, కుళాయి నీళ్ళ కోసం, అంతే కదా? ఎంతసేపు వెయిట్ చేయాలి మనం? అరే నీళ్లు చూపించు, అక్కడ నీళ్లు దారి చూపించు. ఎన్ని గంటలు కూర్చోవాలి మనం బిందె నీళ్ళ కోసం?
ఇలా కూర్చోవాలి.
మన దరిద్రం ఏంటో చెప్పనమ్మా నీకు. గోదావరి నీళ్ళేమో ఇక్కడ ఉన్నాయి, అవి తాగడానికి పనికిరావు. నీళ్లు కుళాయి నీళ్ళేమో ఎంతసేపు వస్తాయి? రెండు బిందెలు వస్తాయి, మూడు బిందెలు వస్తాయా? మరి మిగతా మరి మీ తాగడానికి నీళ్లు
అది అక్కడ.
ఎడారి ప్రాంతంలాగా ఉంది ఇది. అలాగే మళ్ళీ గోదావరి ఇక్కడే ఉంది, మళ్ళీని గోదావరి నీరు ఇక్కడే ఉంది. మరి అదే తాగే నీరు అవి తాగలేం కదా, అంతా కలుషితం అయిపోయింది ఆ నీరు అంతానే. దాంట్లో మొత్తం పొలాల్లోంచి వచ్చిన నీళ్ళు ఉన్న పెస్టిసైడ్స్ ఇవన్నీ ఉంటాయి దాని నిండానే.
మనందరం ఈ గోదావరి తల్లి బిడ్డలం. ఆ గోదావరి ఒడ్డునే నివసిస్తున్నాం. కానీ ఆ గోదావరి నీళ్లు తాగే భాగ్యం మనకు లేదు. నాకు ఒక్క అవకాశం ఇవ్వండి. నేను MLA అయ్యాక ఈ గోదావరి నీళ్లను త్రాగునీరుగా మీ అందరికీ అందిస్తానని మాటిస్తున్నాను.